Ear wax తీయడానికి ఎప్పుడు ఇయర్ బడ్స్ వాడే మీ ఫ్రెండ్స్కు ఈ రీల్ని అర్జెంట్గా షేర్ చేసేయండి. Cotton buds, hair pins, safety pins లేదా కీస్ ఇవన్నీ చాలా నార్మల్గా ఇయర్లో వ్యాక్స్ క్లీన్ చేయడానికి వాడేస్తున్నారు చాలామంది. యాక్చువల్గా ఈ హ్యాబిట్ చాలా డేంజర్ అంటున్నారు డాక్టర్స్. ఇయర్ బడ్స్ వాడితే వ్యాక్స్ బయటకు కొంచెం వచ్చినా మెజారిటీ లోపలికి వెళ్ళిపోతుంది. దీనివల్ల యూస్ కంటే డ్యామేజే ఎక్కువ. ఇక హెయిర్ పిన్స్, కీస్ లాంటివి వాడితే పొరపాటున ఇయర్ డ్రమ్ కనుక రప్చర్ అయ్యిందా ఇక పర్మనెంట్ హియరింగ్ లాస్ కూడా రావచ్చు. జనరల్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇయర్కి సెల్ఫ్ క్లీనింగ్ సిస్టమ్ ఉంటుంది. సో వ్యాక్స్ను క్లియర్ చేయడం అనేది అంత సీరియస్గా తీసుకోకండి. లేదు చెవి ఇబ్బందిగా ఉంది, వ్యాక్స్ మరీ ఎక్కువగా ఉంది అనిపిస్తుంటే మెడికల్ షాప్లో దొరికే ఇయర్ డ్రాప్స్ను వాడండి. రోజు త్రీ టు ఫోర్ డ్రాప్స్ రెండు చెవుల్లోనూ త్రీ టు ఫోర్ డేస్ పాటు వాడి చూడండి. ఇయర్ డ్రాప్స్ వేసుకున్నాక కాటన్ పెట్టుకోండి. ఇది ట్రై చేసినా యూజ్ లేదంటే మాత్రం ఈఎన్టీ డాక్టర్ను వెంటనే కన్సల్ట్ చేయండి. అండ్ ఆల్సో గుర్తుపెట్టుకోండి, అన్నెసెసరీగా ఎక్కువ క్లీనింగ్ ట్రై చేయడం అవాయిడ్ చేయండి.